Hi friends, hello, welcome to Umakka Chethi Vanta. నిజం చెప్పాలంటే Umakka chethi vanta అసలు అన్ని క్రియేటివిటీవే. ఈరోజు నేను మీ ముందుకి కొత్త రెసిపీతో వచ్చిన. ఆ రెసిపీ అంటే మీరు అవాక్ షాక్, కళ్ళు దిమ్మ అన్నీ తిరిగిపోతాయి. అదేందో చెప్పాలా మళ్ళా? upma 65 ఎక్కడ నిన్నారా? నాకు తెలిసి ఎక్కడ, నేనైతే ఎప్పుడు వినలేదు. నమ్మేటట్టు ఉందా అసలు? చాలామంది ఇంట్లలో పిల్లలు అసలు ఉప్మా అంటే ముట్టనే ముట్టరు. అఫ్ కోర్స్ నేను కూడా ఉప్మా అస్సలు తినా. అయితే వాళ్ళకి ఆ ట్రిక్ ఏంటి తెలుసా? 65 చేసి పెట్టడమే ఆ ట్రిక్. చూడండి, అసలు మీరు నమ్మరు, వాళ్ళు చికెన్ 65 ఏదో మంచిగా తిననుకునే తినేస్తారు. upma 65 అంటే మజాకా? ఒక్కసారి చూడండి, నిజంగా చికెన్ 65 తినే ఫీల్ వస్తుంది నాకు. టేస్ట్ చేద్దాం ఎట్లుంటుందో. బా అన్ఎక్స్పెక్టెడ్ టేస్ట్. వామ్మా, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే చెప్తున్నా. మళ్ళా అదిరిపోయింది Umakka chethi vanta. నువ్వు తోపక్క, సూపర్. ఇంకా మీకు ఏమన్నా కొత్త రెసిపీస్ కావాలంటే కామెంట్లో పెట్టండి. నా కోసం ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని టంగు అని కొట్టేసేయండి.
ఉప్మా అండి. ఉప్మా ఒక 2 కప్పులు తీసుకున్నా. 2 కప్స్ ఉప్మా వేసుకోవాలి. అది యాక్చువల్గా మార్నింగ్ చేస్తే ఎవరు తినలేదండి, అందుకని అది ఇలా చేస్తున్నాను. ఒక కప్పు క్యారెట్, ఒక కప్పు ఉల్లిపాయలు, దాంతోపాటు కొత్తిమీర వేసుకుందాం, కొంచెం అంత కొత్తిమీర, కరివేపాకు వేసుకుందాం. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఉప్పు వేసుకోవాలి ఎంత కావాలంటే అంత. ధనియాల పిండి, పచ్చిధనియాల పిండి ఉంటుంది కదా, ధనియాల పిండి వేసుకోవాలి. కారం అయితే నేను కొంచెమే వేసాను, లైట్గా పసుపు వేసాను, కొంచెమే వేసాను పసుపు, కొంచెం గరం మసాలా వేసాను. ఇంకా వరిపిండి ఉంటుంది కదండి ఇంట్లో, బియ్యపిండి, ఒక 3 స్పూన్లు బియ్యపిండి వేసి చక్కగా కలిపాను. కొంచెం ఇది టైట్ అయింది, లైట్గా వాటర్ వేసుకోవాలి, కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వేసుకొని నీట్గా కలుపుకోండి. ఇంకా ఎందుకంటే ఉప్మా చాలామంది తినరు కదండి, పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా తినరు. సరే ఒకసారి ట్రై చేద్దాం ఎలా ఉంటుంది అని చెప్పేసి నేను ఇది ట్రై చేశానండి. చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలండి మనం. మన చిన్న బాల్స్ ఉంటాయి కదా, వెజ్ బాల్స్ లాగా చిన్న చిన్న బాల్స్ చేసుకొని ఆయిల్లో వేయించుకోవాలన్నట్టు. ఇది ఒక వెరైటీ వంట. ఒక్కసారి టేస్ట్ చేస్తే మీరైతే మీ పిల్లలు కూడా అండి ఉప్మా చక్కగా తింటారు. ఇప్పుడు ఇది upma 65 కదా, అట్లా చేసి పెట్టండి పిల్లలకి, చేసి పెడితే చక్కగా తింటారు వాళ్ళు.
ఇంకా ఇలా వేసేయడమేనండి ఇందులో. చూడండి నూనె కాగింది.
మంచిగా స్టవ్ని మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని నీట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించండి నూనెలో.
ఒకసారి ఇట్లా మరలేసుకున్నానండి నేను.
ఆల్మోస్ట్ దగ్గర పడింది చూడండి, నీట్గా అవుతున్నాయి అవి. ఇంకా తీసుకోవడమే. ఇంకా ఒక బౌల్లోకి తీసుకొని ఆయిల్లో నుంచి ఒక బౌల్లోకి తీసుకున్నాం, తీసుకొని పెట్టేసుకుందాం. ఇట్లా తింటే మంచిగా తింటారండి ఎవరైనా సరే, ఇట్లుంటేనే తింటారు కదా. మనం అట్లా ఉప్మా తిన్నానా అంటే మమ్మీ ఉప్మానా అంటారు చూడండి, ఇంకా అసలే తినరు వాళ్ళు. మళ్ళీ పోపు చేద్దామండి కొంచెం. నేను ఒక ఎల్లిగడ్డ తీసుకున్నా చిన్న చిన్న ముక్కలుగా, క్రాస్గా నేను పచ్చిమిర్చి చేసినండి, కొన్ని ఉల్లిపాయలు చేసిన, ఒక 4 పచ్చిమిర్చి, కొంచెం ఒక చిన్న ఉల్లిగడ్డ వేసుకున్నా. దీంతో పాటు కొంచెం అంత వచ్చేసి నేను సోయా సాస్ వేసుకున్నాను, కరివేపాకు వేసుకున్నాను. కొంచెం వేయండి సోయా సాస్, ఎక్కువ వేయొద్దు. కొంచెం అంత గరం మసాలా వేసుకున్నాను. వేసుకొని కొంచెం టేస్టింగ్ సాల్ట్ కూడా వేసానండి, లైట్గా వేసాను. కొంచెం పెరుగు వేయాలండి ఇందులో, పెరుగు వేస్తే ఒక మంచి టేస్ట్ వస్తుంది.
అవసరం ఉంటే కొంచెం కలర్ వేసుకోండి, అంటే రెడ్ కలర్ కావాలి మాకు, కలర్ఫుల్గా కనబడాలి అంటే కనుక కలర్ వేసుకోండి. నేనైతే కలర్ వేయట్లేదు, కలర్ తింటే కూడా అంత మంచిదేం కాదు, మీకు కావాలనుకుంటే వేసుకోండి.
తర్వాత ఈ బౌల్స్ అందులో వేయడమే. ఇంకా మంచిగా కొద్దిగా ఉడకాలండి అది, నీట్గా మంచి కలపండి దీన్ని. కానీ చాలా బాగుందండి. మా కోడలు తిని చెప్పింది ఫస్ట్, తనే తినింది ఫస్ట్, అత్త సూపర్ ఉంది అని చెప్పింది. కొంచెం లైట్గా కొత్తిమీర చల్లుకున్నాండి పైన. ఎవరైనా తినొచ్చండి, ఇది మనకి ఎక్సలెంట్ ఫుడ్, బాగుంటుంది. కొత్త రెసిపీ ట్రై చేసిన, ఎట్లుంటుంది అని చెప్పి ట్రై చేసిన. సండే రోజు మార్నింగ్ ఉప్మా చేశానండి, అది ఇంకా పిల్లలు తినలేదు, అందుకనేసి నేను చక్కగా ఇట్లా చేసి పెట్టాను. ఆనియన్ పెట్టుకొని నిమ్ము పెట్టుకొని తింటే ఎక్సలెంట్ ఉంటుందండి. Umakka chethi vantaని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా కోసం ఒక గంట సింబల్ కొట్టండి.